అందరికీ జై భీమ్,
జై భీమ్.
జై భీమ్. అందరు గట్టిగా చెప్పాలి, జై భీమ్, జై భీమ్. ఈరోజు మన భారతదేశానికి ముఖ చిత్రంగా నిలిచినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో చేసుకుంటున్నాము. మన బీసీ హాస్టల్లో ముఖ్యంగా ప్రత్యేకంగా బీసీలకి పెద్దపీట వేస్తూ తన చదువుకున్న రోజుల్లో బీసీలు చదువుకోకూడదు, అణగారిన వర్గాలు చదువుకోకూడదు అనే ఉద్దేశంతో అగ్ర అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళని చదువుకోలేకుండా చదువు మాన్పించిన మాన్పించేసిన రోజుల్లో ఆయనకు ఒక కసి పట్టుదల కృషితో ఆయన చదువుకోలేకపోయినా కూడా చిన్న వయసులోనే పెళ్ళి అవడంతో ఆయనకి మధ్యలో ఫోటో తీయ తెలుసా?
మనుషులు
ఎస్ సార్, ఇక్కడ కింద సార్.
ఓకే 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 ఆయన చిన్న వయసులోనే ఏమే తన చదువుని ఆపేసిన కారణంగా ఆయనకి ఎక్కువగా చదువుకోవాలని డ్రీమ్స్ ఉండింది. ఆ చదువుని చదవనీయకుండా కొంతమంది ఆయన ఆపేయడం వల్ల ఆయన ఇలా కాదని చిన్న వయసులోనే పెళ్లి కూడా చేశారు. ఆయన వాళ్ళ భార్యను కూడా చదివించి మొట్టమొదటిగా బడిపంతులు ఎవరు అంటే భారతదేశంలో మహిళా బడిపంతులు ఎవరు అంటే సావిత్రిబాయి పూలే. ఎవరినైనా
సావిత్రిబాయి ఫులే.
ఆమెనే మనము జాతికి మన చదువుల తల్లిని కూడా చెప్పచ్చు.
సార్ ఎక్కువ పైకి లేవు సార్ తల
మనం మామూలుగా సరస్వతి దేవిని కొలుస్తూ ఉంటాము. ఆమె కూడా సరస్వతి దేవి మంచిదే. ఆమె ఎవరంటే ఒక ఓన్లీ మ్యూజిక్ టీచర్. ఎవరు?
మ్యూజిక్ టీచర్.
తన చేతిలో ఏముంటది?
వీణం.
ఉంటుంది. ఒక సరస్వతి దేవి ఒక మ్యూజిక్ టీచర్ మాత్రమే మనకంతా కూడా చదువుల విప్లవాన్ని తయారు చేసి మొట్టమొదటిగా చదువు అంటూ నేర్పించేదానికి ముందుకు వచ్చినటువంటి బడిపంతులు ఎవరంటే సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే వచ్చేసి ఈ జ్యోతిరావు పూలే గారి భార్య.
భార్య.
అర్థమైందా? కానీ ఎన్నో ఎంతో వివక్షకు గురయ్యి చదువుకున్న రోజుల్లో చాలా ఇబ్బందికరంగా భావిస్తూ చదువుకోకూడదని ఆ రోజుల్లోనే మనకందరికీ కూడా వెలుగులు తెప్పించి ఇప్పుడు మహిళలందరూ కూడా ఉద్యోగాలు చేస్తున్నారన్నా, మహిళలందరూ కూడా చదువుకుంటా ఉన్నారన్నా, మహిళలందరూ కూడా లాయర్స్, కలెక్టర్స్, ఇంజనీర్ ఎవరు? సావిత్రిబాయి పూలే.
సావిత్రిబాయి ఫులే.
సావిత్రిబాయి పూలేకి అన్ని విధాల సహాయ సహకారాలు అందించింది ఎవరు? జ్యోతిరావు పూలే. వీళ్ళ గురించి మనము పూర్వీకుల గురించి, చరిత్ర మహనీయుల గురించి తెలుసుకోవడం వల్ల మనకందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని బాగా చదువుకొని ఉన్నతంగా ఎదిగినట్టయితే అటువంటి వాళ్ళని నిదర్శనంగా తీసుకొని మనమందరూ కూడా ఎదగాలి. మనకన్నీ కూడా అన్ని విధాల వీళ్ళు చదువుల విప్లవంలో మంచి పట్టు సాధించి మనకందరికీ కూడా హక్కులు కల్పిస్తే మన భారతదేశంలో మనిషి పుట్టినప్పటి నుంచి సత్యాంత వరకు కల్పించినటువంటి హక్కులు కల్పించిన వ్యక్తి ఎవరు చెప్పండి?
అంబేద్కర్.
ఎవరు చెప్పండి?
అంబేద్కర్.
మన భారతదేశం దేశానికే తలమానికం. ఈ రోజు మన భారతదేశం అందరూ కూడా బతుకుతానంటే ఏ వ్యవస్థ మీద బతుకుతా అంటే ప్రజాస్వామ్యం మీద బతుకుతా ఉంది. ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుల చేత ఎన్నుకోబడతా ఉంది ప్రజాస్వామ్యం. కాబట్టి మన భారతదేశం అంతా కూడా ప్రజాస్వామ్య దేశమా కాదా? ఈ దేశంలో మనకి పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, న్యాయ వ్యవస్థ ఉన్నది, రకరకాల ఉద్యోగాలు ఉన్నాయి, అన్ని మనిషి బతకడానికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు.
ఎస్ఆర్.
ఇవన్నీ కూడా ఏమిట్లో పొందుపరిచారంటే రాజ్యాంగంలో పొందుపరిచారు. ఏమిట్లో పొందుపరిచారు?
పొందుపరిచారు. ఈ రాజ్యాంగాన్ని లిఖితపూర్వకంగా రాసినటువంటి వ్యక్తి ఎవరు? గట్టిగా చెప్పాలి.
Doctor B R Ambedkar.
కరెక్టా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకందరికీ కూడా హక్కులు ఇస్తే, ప్రత్యేకంగా బీసీల కోసం హక్కులు ఇచ్చినటువంటి హక్కుల కోసం పోరాడి మనకందరికీ కూడా బీసీ హాస్టల్ రావడం అన్నా, బీసీకి సపరేట్ రిజర్వేషన్స్ రావాలన్నా కూడా వీటికంతా కూడా ముఖ చిత్రమైనటువంటి జ్యోతిరావు పూలే మనకందరికీ కూడా నిదర్శనంగా తీసుకోవాలి. కరెక్టా కదా? ఆయన జయంతి కాబట్టి మీరందరూ కూడా సిద్ధమైన మీరు అనుకున్న గోల్స్, మీరు ఏదైతే మీ కలలు కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోండి. తల్లిదండ్రులు ఇక్కడికి దేనికి పంపించారు అది గుర్తు చేసుకోండి. మన తల్లిదండ్రులు ఇంటికాడ బానిసత్వం, బాగా డబ్బున్న వాళ్ళ దగ్గర కూలి పనులకే కదా పోతారు మన తల్లిదండ్రులు. ఎవరన్నా అందరూ అడిగే కదా పోయేదే. వాళ్ళని అవి వాటి నుంచి విముక్తి కలిగించాలంటే మనం చదువుకొని మంచిగా జాబ్ చేసుకొని మంచిగా ఉన్నతంగా ఎదిగినట్టయితే మీరే ఈ హాస్టల్లో మార్చగలుగుతారు. ఈ హాస్టల్లో చదువుకొని ఉన్నతమైన స్టేజ్కి ఎదిగినారంటే మీరంటూ భారతదేశానికి మంచి పట్టుకొమ్మలుగా తయారవుతారని. పేదవాళ్ళుగా పుట్టడమే మన తప్పు కానీ, పేదవాడుగా చనిపోయినామంటే మన తప్పే కానీ వేరే వాళ్ళ మీద నెట్టకూడదు. మూఢనమ్మకాలపైన అవగాహన కలిగి ఉండండి. ఎవరు కూడా దయచేసి మీ ఊర్లో ఏం చేసినా కూడా అవన్నీ కూడా నమ్మబాకండి. క్యాస్ట్ ఫీలింగ్ పోవాలి. ఈ కులం అనేది మనం పెట్టుకోండి. ఇవన్నీ నశించాలంటే ఫస్ట్ మీ గురించి మీరు తెలుసుకోవాలి. మీ గురించి మీరు తెలియకూడదు. మేము ఇంతలే, మేము బీసీలో, మేము ఎస్సీలు అనుకోని గమ్మున ఉంటే ఉండేవాడు ఎట్టెట్ట చేసుకొని పోతా ఉంటాడు. మనకి ఏమి మిగలదు, లాస్ట్కి తొక్కి పడేస్తారు. దయచేసి బాగా గుర్తుపెట్టుకొని చదువుతారు. చదువురా. మనకు ఆస్తి ఒకటే, ఆస్తి ఒకటే. మనకి ఎవరికి డబ్బు, నువ్వు వంద ఎకరాల ఆస్తి ఎవరికైనా ఉందా? యాభై ఎకరాల ఆస్తి ఎవరికైనా ఉందా? మనకు ఆస్తి ఒకటే ఒకటి, చదువు, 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 చదువు. చచ్చేంత వరకు చదివి చదివి మనం ఎప్పుడైతే మీరు చచ్చేంత వరకు చదవమని చెప్పలేదు, ఒక లెవెల్ వరకు చదివి ఎంటెక్ బీటెక్ చేస్తే మంచి ఉద్యోగంలో స్థిరపడితే మీ తల్లిదండ్రులకు అదే సంతోషం. కరెక్టే కదమ్మా? సమయం లేదు కాబట్టి ఇంకో రోజు వచ్చినప్పుడు మీకు పూర్తిగా గురువు గారి ద్వారా మంచి పాటలు మాటలు మేము కొంచెం విలువైన సందేశాన్ని ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడు ఇస్తాము. ఇప్పటి వరకు వచ్చినటువంటి మీ అందరికీ కూడా మా తమ్ముళ్ళుగా అందరికీ కూడా ప్రత్యేకంగా మీకు స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో మీరు ఎదగాలని మేము ఆదేశిస్తున్నాము. ఆదేశిస్తున్నామని ఎందుకు చెప్తున్నామంటే మేము అలా ఎదిగాం కాబట్టి మీరు ఎదిగి తీరాల కంపల్సరీ. మనకు అదొకటే మార్గం. దాన్ని ఆదేశించే దాంట్లో చెప్తున్నాను. అందరూ కూడా అర్థం చేసుకొని చదవాలని, అపార్థం చేసుకొని చదవబాకు. అర్థమైందా? బాగా చదవన్నా. ఓకే, thank you అందరికీ.
మరి ఎవరు మహాత్మా జ్యోతిబా పూలే? ఈయన యొక్క జయంతిని మనం ఎందుకు హాస్టల్లో ఒక గొప్ప పండుగ వాతావరణంగా ఎందుకు చేసుకోవాలి అని మనలో మనం ప్రశ్న వేసుకోవాలి కదా. వేసుకోవాలి వద్దా? దారించి పోయి దానమై వచ్చేది ఒక మాట చెప్పేసి వినేసి వెళ్ళిపోవడమేనా? అందులో ఎంతవరకు వాస్తవం ఉందో, అది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందో, దీనివల్ల మన జీవితాలు మారడానికి, మన జీవితాలు బాగుపడడానికి మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి గుర్తుంచుకోవాలి కదా. అలా గుర్తుంచుకోవాలనుకున్నప్పుడు వాళ్ళ యొక్క కృషి మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, వారి యొక్క కృషి చేయకముందు ఈ భారతదేశ గడ్డ మీద మన బతుకులేంటి? మన బతుకులేంటి మనం అప్పుడు పుట్టుండ్లా, కానీ మన తాతళ్ళు మన పూర్వీకులు ఉండేవాళ్ళు కదా. మన పూర్వీకులు ఆ రోజుల్లో ఎలాంటి బ్రతుకులు, ఎలాంటి జీవన విధానాన్ని కొనసాగించారు, ఆ జీవితాల నుండి ఇప్పుడు ఎలాంటి మార్పులు వచ్చాయి, ఇలాంటి మార్పులు రావడానికి కారకులుగా వాళ్ళు ఏ విధంగా ఉపయోగపడ్డారో అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి పరిశీలించుకోవాలి. అలా పరిశీలించుకుంటే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఎంతమంది ఉన్నారు ఇక్కడ? యాభై ఐదు మంది విద్యార్థులు ఇక్కడ రకరకాలైనటువంటి ప్రాంతాల్లో చదువుకుంటున్నారు కదా. మీరు చదువుకున్నట్టయితే మీ జీవితాలు బాగుపడతాయి కదా. మరి మీ అమ్మా నాన్నలు చదువుకున్నారా? మీ అవ్వ తాతలు చదువుకున్నారా?
చిన్న సరే సార్.
మరి దండం నీ పేరు పెద్ద కుల పోళ్లకు అనుదిన గండం. ప్రతిరోజు మా ఇంట దీపం వెలిగించే ముందు నీ పేరును తలుచుకుంటూ ప్రమిదన చమురు కోసం ఆ వెలుగు బాట మేము తుది గమ్యం చేరి తీరుతాము. ఆకలి కన్నా నరకం అవమానమంటివి, అవమానం మీదనే అసలు యుద్ధమంటివి. ముద్దకు గతి లేని బ్రతుకులల్లో నీవు యుద్ధ నీతి నూరిపోసినావు. ముద్దకు గతి లేని బ్రతుకులల్లో నీవు యుద్ధ నీతి నూరిపోసినావు. కులమేనోయ్ మన శత్రు బలమని నీవు చాటినావు. శూద్ర దళిత కులాలకు చుట్టరికం గలిపినావు. మనుధర్మపు ఆయువు పట్టు మీద నీవు మాటు వేసి కాటు వేసినావు. సురకత్తివై నాట్యమాడినావు. తొలి కోడి కూత నీవు వెలి బతుకుల ఖ్యాతి నీవు. పూలే మహాత్మ నీకు పరిపరి దండం. నీ పేరు పెద్ద కుల పోళ్లకు అనుదిన గండం. ఇది జ్యోతిబా పూలే గారు చేసినటువంటి త్యాగానికి.